నా పేరు ఐలూరు వెంకట సత్యనారాయణ రెడ్డి. ఇది కానాపుర గ్రామము, వైరా మండలం, ఖమ్మం జిల్లా. కాయలు పుచ్చొచ్చి పొండిగ వలన అసలు చెట్లు నరికేద్దామనే దశకొచ్చా. కోసి ఇక్కడ చేలో ఉన్న ఎక్కువైద్దని చేస్తే కోసి ఏట్లో పోసిచ్చాను ట్రాక్టర్తో.
ఎన్ని సంవత్సరాలు వాడుతున్నారు సార్?
ఇది త్రీ ఇయర్స్ పైన అవుతుంది మేము వాడబట్టి. ఇది వచ్చిన తర్వాత ప్యాకింగ్లో వస్తుందండి. ప్యాకింగ్ని కట్ చేసేసి ఒక డబ్బాలో వేసుకొని, ఇదే డబ్బాలో వేసుకొని ప్రిప్నో నీళ్ళు ఒక టెన్ ఎంఎల్ దాంట్లో వేసేసి మొత్తం కలదిప్పిన తర్వాత చెట్టుకి అట్లా పూసేస్తాం మేము.
సార్.
చాలా లాభం ఉంది. ఇది ముందు మనం పది తడలు కొట్టినా ఒకటి, ఇది ఒక తడ పెట్టినా ఒకటే సార్. చాలా దగ్గర దాపు నెల నుంచి ముప్పై ఐదు నలభై రోజులు కూడా పనిచేస్తుంది. మళ్ళీ పింద దశలో పెట్టినాం అనుకోండి, ఈ పింద దశలో పెడితే మంచిగా మనకి కాయ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మళ్ళీ తర్వాత ఇంకో నెక్స్ట్ టైం ముప్పై ఐదు నలభై రోజులు మళ్ళీ పెట్టేస్తున్నాం. దానివల్ల చాలా యూజ్గా ఉంది, చాలా లాభదాయకం కూడా. జామ చెట్టు తీసేద్దామనే చెట్లు కూడా చాలా ఉంచుకోవాలనేది మళ్ళీ ఒక ఆలోచన ప్రతి ఒక్క రైతుకు వస్తుంది ఇది పెట్టిన కాడ నుంచి. ఈ అక్షరామి అనేది గొప్ప వరం రైతుకి జామ తోటలో కొండిక్క మట్టికి.